నిలబెట్టరాదు, వేరే వెహికల్స్ ఏవి నిలబెట్టరాదు, షాప్స్ ఉండరాదు. 3700 కాకుండా ఇక్కడ పక్కన జూనియర్ కాలేజ్ గర్ల్స్ ఉంది, అట్లా ఉర్దూ స్కూల్ ఉంది. ఇంతమంది పిల్లలు రాకపోకలు సాగించాలంటే ఇది ఒక్కటే గేట్ సార్, చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ పశ్చిమం దిక్కున కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేస్తే, పశ్చిమం దిక్కున కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేస్తే ఎవరి Okay, okay.
డివైడ్ చేద్దాం. Financial, non financial. Non financial నేను ఇప్పుడే ఫోన్ చేసి సాల్వ్ చేస్తాను. ఫైనాన్షియల్ అనేది గవర్నమెంట్కి పోయి శాంక్షన్ తీసుకుని వచ్చింది. మనకి టైం పడుతుంది, దాన్ని ఒక టైం లైన్ పెట్టుకొని చేద్దాం. దీంట్లో ఇది financial, students increase decrease అనేది ఇబ్బంది ఏం లేదు.
ఇంకా ఇంప్రూవ్ అవుతుంది సార్.
ఇంప్రూవ్ అవుతుంది, ఇబ్బంది. Rooms financial.
Financial sir.
Ground gravel ఇది ఫైనాన్షియల్ అయినా ఇది నాన్ ఫైనాన్షియల్ నా చేతిలో ఉంటుంది, నేను చెప్తా.
Toilets very important sir.
Financial.
Very, very important.
Proposal.
Drainage ఇది కూడా సార్ అంతే సేమ్. ఈ both these two are very important.
ఇది ఫైనాన్షియల్ అయినా ఇది నా పరంగా ఉంటుంది, చెప్తా. Building financial, compound.
అంటే బిల్డింగ్ పెచ్చులు ఊడిపోయినాయి సార్, ఇవి రిపేరింగ్.
Road traffic non financial.
Sir.
Auto stands non financial.
అవును sir.
This side gate ఇక్కడ కూర్చొని ఈవ్ టీజింగ్లు, పిల్లల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు మెన్ను పంపించి ఈ ఏరియాలో పొరపాటు కూడా జరగకుండా చాలా స్ట్రిక్ట్గా ఇచ్చారు ఈ ఏరియా. ఇది నెంబర్ 1 అండి. నెంబర్ 2, రోడ్ ట్రాఫిక్ వెహికల్స్ ఈ ఏరియాలో ఏమైందంటే స్పీడ్ బ్రేకర్స్ లేవు. నేను కమిషనర్తో మాట్లాడి చేస్తా. Road traffic vehicles, auto stands అన్ని ఇక్కడే పెట్టేసుకుంటున్నారు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మళ్ళీ ఈ స్కూల్కి అడ్డు కాకుండా కొంచెం ఆర్గనైజ్ చేయాలి. అవును, ఒకటేదో ఒక ల్యాండ్ గ్రాబ్ ఇష్యూ ఉంది, రెవెన్యూతో మాట్లాడి అవసరమైతే మీ ఇంటర్వెన్షన్ అవసరం, మీ దగ్గర పంపుతాం మళ్ళీ స్కూల్ దగ్గర. ఈ మూడు చూడండి, పొరపాటు ఈవ్ టీజింగ్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ ఈవినింగ్ ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం ఫోన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకూడదు, గట్టిగా చేయాలి. Right, thank you.
ఎమ్మిగనూరు నియోజకవర్గానికి తలమానికంగా ఉన్నటువంటి పాఠశాల రాష్ట్రంలో ఈరోజు ఉత్తీర్ణత శాతంలో కానీ ఫలితాల్లో కూడా రెండవ స్థానం నిలబడినటువంటి పాఠశాల. నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే, గత 5 ఏళ్ల ప్రభుత్వంలో నాడు నేడుతో అసలు పాఠశాలల రూపురేఖలే మార్చామని చెప్పినటువంటి గత ప్రభుత్వ పెద్దలు ఈరోజు దయనీయమైన స్థితిలో, అంటే ఇక్కడ చూస్తే స్ట్రెంగ్త్ పెరిగింది బ్రహ్మాండంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, టాయిలెట్స్ లేవు, క్లాస్ రూమ్స్ లేవు. ఒక పక్క కాంపౌండ్ వాళ్ళతో పాటు బయట ఉన్నటువంటి గ్రావెల్ ఏదైతే గ్రౌండ్ ఉందో, వర్షం ఒక చినుకు పడితే కనీసం విద్యార్థినులు లోపలకు కానీ టీచర్లు కానీ లోపలికి వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు ఎవరైతే స్టాఫ్ ఉన్నారో దాదాపు 3500 మంది ఉండేటువంటి బాలికల స్కూల్లో కేవలం ఒక 63 మందితో ఇష్టం వచ్చినట్టు, అంటే వాళ్ళ పరిస్థితి ఎట్లంటే హెడ్ మాస్టర్ ముగ్గురు ఉండాల్సిన చోట ఒకరు, ఒకరు ఉండాల్సిన చోట నలుగురు ఉండాల్సిన చోట ఒకరు, 10 మంది ఉండాల్సిన చోట ముగ్గురు, ఈ రకంగా కొరతతో చాలా ఇబ్బంది పడి, అయినా కూడా ఇన్ని రకాలుగా స్టాఫ్ తక్కువ ఉన్నా కూడా కేవలం ఇక్కడ ఉన్నటువంటి గురువులు మా ఎమ్మిగనూరు అంటే ఈ స్కూల్లోనే చదువుకొని ఈ స్కూల్లోనే పెరిగి మళ్ళీ ఇక్కడే టీచర్లుగా వచ్చి వాళ్ళు ఒక శ్రద్ధతో ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను మొత్తం అభినందిస్తున్నా. వాళ్ళు ఈ యొక్క బాలికల పాఠశాల ఉత్తీర్ణత శాఖలో కానీ ఫలితాలలో కానీ వాళ్ళు మనసు పెట్టి ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాల వల్ల ఈరోజు ఎమ్మిగనూరులో రాష్ట్రంలోనే ఈ పాఠశాల రెండవ స్థానంలో ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. అదే రకంగా మా మంత్రి గారైనటువంటి IT శాఖ మంత్రులు, విద్యాశాఖ మంత్రులు అయిన లోకేష్ బాబు గారి దృష్టికి, అదేవిధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఎటువంటి పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు కానీ, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి బాలికలకు ఏ రకమైనటువంటి వసతులు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, టాయిలెట్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, అడిషనల్గా ఉన్నటువంటి అన్ని గదులు కానీ, ఈ యొక్క అన్ని కార్యక్రమాలకు ముఖ్యంగా స్పోర్ట్స్ యాక్టివిటీ కూడా నేను గతంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్ను కూడా ఇంకా యూటిలైజ్ చేయలేదని చెప్తున్నారు. వాటిని కూడా ఉపయోగించుకొని ఇక్కడ గ్రౌండ్, అదే రకంగా స్పోర్ట్స్ యాక్టివిటీని కూడా పెంపొందించే విధంగా ఇక్కడ ఈ పాఠశాలని రాష్ట్రంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దే విధంగా ఇక్కడున్న విద్యార్థినులు ఇంకా అద్భుతంగా చదువుకునే విధంగా ఉపాధ్యాయులతో పాటు పాఠశాలకు అన్ని వసతులు కేటాయించి.
అమ్మా అమ్మా. అయిపోయింది, అయిపోయింది, చాలండి.